సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో వచ్చే నెల పదవ తేదీన జరగనున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని కంది మాజీ సర్పంచ్ విమల వీరేశం నివాసంలో కరపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహిళా అధ్యక్షురాలు మంజులా కైలాస్ మాట్లాడుతూ వచ్చే నెల మార్చ్ పదిన పిఎస్ఆర్ గార్డెన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రతి ఒక్క మహిళ తన కుటుంబ సభ్యులతో హాజరవ్వాలని విజ్ఞప్తి చేశారు. మహిళా ఉపాధ్యక్షురాలు అరుణ మరియు కరుణ మాట్లాడుతూ స్థానిక జిల్లాలోని మహిళలే కాకుండా తెలంగాణలోని ప్రతి జిల్లా నుండి ప్రతి ఒక్క మహిళా కుటుంబంతో సహా హాజరవ్వాలని విజ్ఞప్తి చేశారు. మహిళా దినోత్సవం జరుపుకోవడానికి ప్రోత్సహిస్తున్న జిల్లా అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్, కొంక రాజేశ్వర్, ఉపాధ్యక్షులు శివరాజ్ పాటిల్, బుగ్గన్న గారి మల్లికార్జున్, నవీన్ రామోజీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అశోక్, జగదీశ్వర్, గణేష్, శ్రీశైలం పాటిల్, రాజు, వసంత, ప్రసాది, శశికళ, శోభ, అనిత, అన్నపూర్ణ, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
विश्वगुरु महात्मा बसवेश्वर भगवान की,
అక్క మహాదేవి మాతా की.
विश्वगुरु महात्मा बसवेश्वर भगवान की।
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్న ఏ ప్రతి సంవత్సరం జరుపుకుంటాము. అదేవిధంగా ఈసారి మహాశివరాత్రి రావడం వల్ల మనము జిల్లా పరంగా మన తెలంగాణ రాష్ట్రంలో మన సంగారెడ్డి జిల్లా పరంగా మార్చ్ పదవ తారీఖు ఆదివారం రోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి, ఈ మహిళా దినోత్సవానికి ప్రతి ఒక్కరు సతీ సమేతంగా కుటుంబ సభ్యులు అందరూ కలిసి కట్టుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతారని మీ అందరితో ప్రతి ఒక్కరితో మేము మహిళా సంఘం తరఫున వీరశైవ లింగాయత్ సమాజం సంగారెడ్డి జిల్లా పక్షాన మీ అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్రీ గురు బసవలింగాయ నమః. మొట్టమొదటిసారిగా మహిళా దినోత్సవం అనేది మన సంగారెడ్డి జిల్లాలో జరుపుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అది మన వీరశైవులు జరుపుతున్నారు కాబట్టి అందరూ వీరశైవులే కాకుండా సార్వజనికంగా అన్ని కులాలు మతాలకు అతీతంగా పెద్ద వైభవంగా పెద్ద ఎత్తున జరుపుతున్న ఈ మహిళా దినోత్సవానికి అందరూ ప్రతి ఒక్క ఫ్యామిలీతో మహిళలు కుటుంబ సమేతంగా మళ్ళీ వాళ్ళ బంధు బంధుమిత్రులు కూడా తీసుకొని పిఎస్ఆర్ గార్డెన్ లో పదో తారీఖు నాడు అందరూ హాజరు కావాలి. మా మహిళా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని అందరు మహిళలను పాద నమస్కారాలతో నేను తెలుపుతున్నాను.
ఓకే.
అదేవిధంగా ఈ మహిళా దినోత్సవం ప్రోగ్రామ్ సంబంధించిన పాంప్లెట్ ని ఈ రోజు కంది సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ పాంప్లెట్ ను మనం మేము మహిళలందరం కలిసి రిలీజ్ చేస్తున్నాం.
ನಮಃ. ಅಂತರ್ಜಾತೀಯ ಸಾರ್ವಜನಿಕ ಮಹಿಳಾ ದಿನೋತ್ಸವ ಹತ್ತನೇ ತಾರೀಕು ಮಾರ್ಚ್ ನಡೆಸ್ಕೊಡ್ಬೇಕಂತ ನಾವೆಲ್ಲ ನಿರ್ಣಯಿಸಿದ್ದೀವಿ. ಸಂಗಾರೆಡ್ಡಿ ಮಹಿಳಾ ಸಂಘದವರು, ವೀರಶೈವ ಲಿಂಗಾಯತ್ ಎಲ್ಲರೂ ಅಟೆಂಡ್ ಆಗ್ಬೇಕಂತ ನಾವು ಎಲ್ಲರಿಗೂ ಕೋರ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀವಿ. ಎಲ್ಲರಿಗೂ ಅಭಿನಂದನೆಗಳು.
బసవలింగాయ నమః. ఈ రోజు మహిళలందరూ విచ్చేసి మా ఇంటికి విచ్చేసి ఈ బ్రోచర్ను విడుదల చేయడానికి నాకు గర్వకారణం అనిపిస్తుంది. కంది గ్రామానికి విచ్చేసి ఇంత గొప్ప కార్యం నా చేతుల మీద చేయిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, జిల్లా అధ్యక్షుల వారికి అదే విధంగా ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, వీరశైవ శైవ సమాజ లింగం సమాజం వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పదవ తారీఖు రోజు మహిళా దినోత్సవానికి ఇన్విటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మా గ్రామానికి విచ్చేసి ప్రతి మహిళలను కూడా కుటుంబ సమేతంగా తీసుకురావాలని నన్ను కోరుతూ ఈ పాంప్లెట్ ను మా ఇంటి వద్దనే విడుదల చేసి నాకు ఈ బ్రోచర్ ఇచ్చినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞత.
లింగాయ నమః. మా మహిళలు అందరు అందరూ కలిసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవాలని అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మహిళలు కట్టుకట్టున అందరు రావాలని అనుకుంటున్నాము.